హాయ్ అండి. ఎక్కువ టైం లేనప్పుడు ఈ విధంగా పచ్చి పులుసుని ప్రిపేర్ చేసుకొని తినండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకా ఆలస్యం లేకుండా దీనిని ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలో చూసేద్దాం. రెండు పచ్చిమిర్చిని నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా కాల్చుకోవాలండి. ఈ పచ్చి పులుసుకి ఈ విధంగా కాల్చుకోవడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మంట అయితే లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కాల్చుకోవాలి ఈ పచ్చిమిర్చిని. చూశారు కదా, ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీనిని అయితే ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని చల్లార్చిన పచ్చిమిర్చి అయితే వేసుకోవాలి. అదేవిధంగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే జీలకర్ర కూడా వేసుకోండి. కొంచెం కరివేపాకును కూడా వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని అయితే కచ్చా పచ్చాగా గ్రైండ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఒక బౌల్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ చింతపండు గుజ్జునైతే వేసుకోండి. మన దగ్గర చింతపండు గుజ్జు లేకపోతే చింతపండు రసాన్ని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అయితే పోసుకోవాలి. నేను ఇక్కడ మనం మంచినీళ్ళు తాగుతాం కదండి, ఆ గ్లాస్తో రెండు గ్లాసులు అయితే పోస్తున్నాను. ఇప్పుడు దీంట్లోకి తురిమి పెట్టుకున్న బెల్లాన్ని కూడా టూ టేబుల్ స్పూన్ అయితే వేసుకోండి. ఒకసారి అయితే కలిపేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగి పెట్టేసేసుకున్న ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చి పులుసులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి అయితే కలిపేసేసుకోండి. ఈ పచ్చి పులుసులోకి ఉల్లిపాయలు ఎక్కువగా ఉంటేనే టేస్ట్గా ఉంటాయండి. ఇప్పుడైతే సాల్ట్ని చెక్ చేసుకొని సరిపోకపోతే ఒకసారి వేసుకొని కలిపేసేసుకోవాలి. ఇప్పుడు తాలింపుకైతే స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ అయితే పెట్టేసేసుకొని టూ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసుకోండి. ఆయిల్ హీట్ ఎక్కాక ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, అదేవిధంగా రెండు ఎండుమిర్చిని కూడా వేసేసుకోవాలి. దీంట్లోకి కొంచెం ఇంగువను కూడా వేస్తున్నాను. ఏ తాలింపులో అయినా ఇంగు వేసుకొని చేసుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఇప్పుడు దీంట్లోకి సన్నగా తరిగి పెట్టేసేసుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. తాలింపు కూడా వేగిపోయిందండి. ఇప్పుడు ఈ పచ్చి పులుసులోకి తాలింపు అయితే వేసుకోండి. అంతేనండి, ఈజీగా పచ్చి పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.